హాయ్ అండి, at the Reality nine eight one channel నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు All India Institute of Medical Science AIIMS hospital గురించి. ఇది మంగళగిరి విజయవాడ మధ్యలో నిర్మించబడింది. ఈ దీని నిర్మాణం వచ్చి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ప్రారంభమైందన్నమాట. ఈ నూట ఎనభై ఎనిమిది ఎకరాల్లో నిర్మించారు. దీన్ని కట్టడానికి ఖర్చు ఎంతైందో తెలుసా? సుమారు పదహారు వందల పది కోట్లతో ఖర్చు పెట్టి నిర్మించారు. ఇది కేంద్ర ఆరోగ్య విద్యా సంస్థ మాట. దీంట్లో ఎనభై డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నాయి. ఈ హాస్పిటలు కన్సల్టెంట్ ఫీజు ఎంతో తెలుసా? ఓన్లీ పది రూపాయలు. దీనికి మరొక పేరు ముద్దుగా పది రూపాయల హాస్పిటల్ అని కూడా పిలుస్తారు. ఎయిమ్స్ హాస్పిటల్కి ముద్దు పేరు పది రూపాయల హాస్పిటల్. పేద, మిడిల్ క్లాసు, ధనికులు, మొత్తం అన్ని కేటగిరీల వాళ్ళని నేను చూశాను ఇక్కడ. అందరూ ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు. అంటే మీరు ఆలోచించండి, ఇక్కడ వైద్యం ఎంత మంచిగా లభిస్తుందో అన్నది. ఉదయం ఓపీ వచ్చి ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు. ఒక పేషెంట్కి బెడ్ ఇచ్చారంటే దానికి ముప్పై ఐదు రూపాయలు మాత్రమే తీసుకుంటారు. బ్లడ్ టెస్టులు చేశారనుకోండి చాలా తక్కువ. Sugar before after twenty twenty four rupees plus twenty four rupees forty eight rupees sugar గురించి మనకి తెలిసిపోతుంది రిజల్ట్. కాకపోతే ఇక్కడ ఏంటంటే వెయిటింగ్ చేయాలి. ప్రతి చోట కూడా మనం వెయిటింగ్ చేయాల్సిందే. పేషెంటు పేషెంట్ పక్కన వచ్చిన వాళ్ళకి కూడా చాలా ఓపిక అవసరం అవసరం అప్పుడే మనకి మంచి నాణ్యతమైన వైద్యం లభిస్తుంది. బ్లడ్ టెస్టులు చేయించుకుంటే సింపుల్ అయితే రిజల్ట్ ఉదయం చేయించుకుంటే సాయంత్రం లోపు మనకు వచ్చేస్తాయి. కాకపోతే కొంచెం పెద్ద రిపోర్ట్లు అయితే అన్నమాట ఆ రిపోర్ట్ గురించి రెండు రోజులు వెయిటింగ్ చేయాల్సిందే. ఎయిమ్స్ హాస్పిటల్ నమూనా చూసారా ఇది? ఇక్కడ విద్యార్థులు చదువుకునే విద్యార్థులకు హాస్టల్ వసతి కలదు. ఇక్కడ వైద్యం చేసే డాక్టర్లకి వసతి వసతి సౌకర్యం కూడా ఉంది.
అంత పెద్ద విశాలమైన చోటు మాట. రెండు కొండల మధ్య అసలు హాస్పిటల్ వాతావరణంలాగా అని అనే అనిపించదు. నెక్స్ట్ ఫుడ్ అసలుకి మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. హాస్పిటల్లోనే ఒక వన్ సైడు మనకి ఫుడ్ లభిస్తుంది. ఉదయం టిఫిను, ఆ టిఫిన్లో కూడా నాలుగైదు రకాలు ఎవరికి కావాల్సిన చాయిస్ మాట వాళ్ళు తీసుకోవచ్చు, టీ కాఫీలు. ఓకే, నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అయితే లంచ్, అది కూడా రెండు మూడు రకాలు లభిస్తుంది. ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకొనవచ్చు. ఎంత విశాలంగా ఉందంటే ఇప్పుడు మినిమం వెయ్యి నుంచి రెండు వేల మంది లోపలికి వెళ్తే ఆ లోపల రెండు వేల మంది విశాలంగా ఎక్క ప్లేస్ అంతా ఖాళీయే, విశాలంగా కూర్చొని హాయిగా అన్ని పనులు చేసుకొని రావచ్చు. కాకపోతే వెయిటింగ్ చేయాలి. ఇదిగోండి ఇక్కడ మధ్యాహ్నం పన్నెండు గంటలు అయింది, అందుకనే అందరూ లోపలికి వెళ్ళిపోయారు, ఓపీ క్లోజ్ చేశారన్నమాట. ఫ్యాను పైన అందరికీ విశాలంగా పెద్ద ఫ్యాను, గాలి లభిస్తాకి చల్లగా ఉంటుంది. సౌత్లో మన ఆంధ్రప్రదేశ్కి దక్కిన వరమనే అనుకోవచ్చు ఈ హాస్పిటలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, తక్కువ శాతం కేరళ వచ్చి ఇక్కడ వైద్య సదుపాయం అన్ చేయించుకుంటున్నారు. కాకపోతే వైద్య సదుపాయం చేయించుకోవటానికి మాత్రం కొంచెం టైమే మనం కేటాయించాలి, ఓపికగా తిరగాలి. నాణ్యతమైన వైద్యం తప్పకుండా ఇక్కడ లభిస్తుంది. విశాలమైన ప్లేసు, బైక్ పార్కింగ్ ఆ సైడు. మన దగ్గర డబ్బులు లేవు, మనం వైద్యం చేయించుకోలేం, మనం ఈ ఈ వ్యాధితో బాధపడుతూ ఉండాల్సిందేనా అని డబ్బు లేని వాళ్ళు అనుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వస్తే చాలా మినిమం చాలా తక్కువ, అంటే బయట లక్షల్లో అయ్యే ఇది ఇక్కడ వేలల్లో ఖర్చు అయ్యి ఆరోగ్యవంతంగా తిరిగి వెళ్తారు. సరైన సమయానికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి. రెండు కొండల మధ్య వే ఎలా ఉందో చూడండి.
వాతావరణం చాలా అందంగా ఉంది. ఇదండి All India Institute of Medical Science వైద్యశాల ఎయిమ్స్ గురించి నేను మీకు నాకు తెలిసిన కొద్దిపాటి వివరాలు తెలియజేశాను. ఎవరిని అడిగినా ఓపికగా, మనకు తెలియదు, ఫస్ట్ రోజు మనకు తెలియదు, కానీ ఎవరిని అడిగినా అక్కడ వర్క్ చేసే వర్కర్ని చాలా ఓపికగా మనకి ఆన్సర్ ఇచ్చి దారి ఎటు వెళ్ళాలి, ఎక్కడ కనుక్కోవాలని చెప్తున్నారు. ఇదండి, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.